ఆర్ఐ గారి దగ్గరికి వచ్చినప్పుడు నేను కూడా సంతకానికి వెళ్ళినప్పుడు దాదాపు ఒక ఇరవై ముప్పై మంది ఉండేవాళ్ళు. అరే ఇంత క్రేజ్ ఉంది రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే, మరి ప్రభుత్వ ఉద్యోగం అంటే ఇంత చక్కగా ఉందని చెప్పేసి నేను అనుకునేవాడిని. తర్వాత బీటెక్ చదువుకుంటూ ఉన్నాను. ఆ బీటెక్ అయిపోయిన తర్వాత మా ఫాదర్ చనిపోవడం జరిగింది. తర్వాత ఆటోమేటిక్గా డిపార్ట్మెంట్లోకి రావడం జరిగింది. అయితే నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నేను ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేశాను. అప్లై చేస్తే అప్పట్లో మాన్యువల్ సర్టిఫికేట్స్ ఉండేవి. ఆ మాన్యువల్ సర్టిఫికేట్స్లో రెండు ఫామ్స్ ఉంటాయి. ఒకటేమో సర్టిఫికేట్ ఫాము, ఇంకోటి అర్జీ ఫామ్ ఉంటుంది. అర్జీలో మనం సంతకం పెట్టాలి, అర్జీదారుడు సంతకం పెట్టాలి. నేనంతా కూడా నీట్గా రాశాను, రైటింగ్ అంతా బాగా చక్కగా రాశాను. సరే అని మా నాన్నగారు ఆ ఊరు మా ఊరి కరణం గారి దగ్గర తీసుకురా, అప్పుడు కరణాలు ఉండేవాళ్ళు, విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అంటారు వాళ్ళని, ఆయన ఉండేవాళ్ళు. ఆయన దగ్గర తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళినప్పుడు ఆయన చూసి మా నాన్నగారు చాలా వినయంతో, అప్పుడు విఆర్ఏగా అంటే ఎట్టి మోతాదు అంటారు కదా, ఆ పని చేస్తుండేవాడు. ఆయన చాలా వినయంతో ఈ విధంగా వంగి వెళ్ళి, అయ్యగారు మా అబ్బాయిది సర్టిఫికేట్ అని చెప్పేసి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఆయన చూసి ఒక్కసారిగా పళ్ళు పటపట కొరికి ఒక్కసారిగా సర్టిఫికేట్ విసిరేశాడు. సరేని మా నాన్న ఇంకా భయపడి తీసుకొని బయటకు వచ్చాడు. చూసి ఆయన కరణం గారు ఏమన్నారంటే, ఒక్కసారిగా నా వైపు చూసి అర్జీదారుడు సంతకం దగ్గర చూసి, ఏందిరా ఎంఆర్ఓ పెట్టాడు పెట్టావు అన్నాడు. సంతకం ఎంఆర్ఓ పెట్టాడు పెట్టావేంట్రా అన్నాడు అని విసిరేశాడు. సరే అని ఇంకా తీసుకుని బయటకు వచ్చాను నేను. బయటకు వచ్చిన ఏందిరా అన్న ఆయన అలా తిట్టాడు పెద్ద ఆయన అంటే, అప్పుడు మా నాన్నగారు చూసి నేను సంతకం ఏ విధంగా పెట్టానంటే కిరణ్ కుమార్ అని ఇలా పెట్టాల్సింది ఆకాశం వైపు కిరణ్ అని స్టైల్గా పెట్టేలా. అలా పెట్టడం వల్ల ఆయన నన్ను తిట్టాడు. తిట్టడం వల్ల మళ్ళీ ఇంకో ఫార్మ్ తీసుకొని ఈసారి కరెక్ట్గా సంతకం కరెక్ట్గా పెట్టి, ఈసారి రెవెన్యూ డిపార్ట్మెంట్ అలా వెళ్ళాలేమో అని చెప్పేసి నేను కూడా ఇలా జాగ్రత్తగా ఇలా వంగొని ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి సార్ని రిక్వెస్ట్ చేసినప్పుడు ఆయన సంతకం పెట్టాడు. తర్వాత నాకు టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ వచ్చినప్పుడు ఆయన మళ్ళీ దగ్గర తీసుకొని నాకు మంచి బట్టలు కొనుక్కోమని మంచి గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. నాకు ఇప్పుడు ప్రతిరోజు కూడా సంతకం పెట్టేటప్పుడు ఆయన గుర్తొస్తూ ఉంటాడు. ఎప్పుడన్నా హడావుల్లో ఇలా క్రాస్గా పెడుతూ ఉంటే లేదు మనం ఇట్లా స్ట్రైట్గా పెట్టాలి అని చెప్పేసి, అంటే ఎప్పుడు కూడా మా నాన్నగారు బయటకు వచ్చినప్పుడు చెప్పాడు, ఇలా పెట్టడానికి దానికి దీనికి తేడా ఏంది నాన్న అని అడిగా. అడిగినప్పుడు నువ్వు ఎప్పుడైతే ఇలా పెట్టావో భూమికి సమాంతరంగా పెడితే మన యొక్క క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. నువ్వు ఇలా స్టైల్గా పైకి పెట్టావంటే మనం డిసొబీడియన్స్, అధికారి పట్ల మన యొక్క డిసొబీడియన్స్ చూపిస్తుంది, అది సంస్కారం కాదు అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది.
మరి ఈరోజు మనం అధికారి అయినప్పటికి కూడా ఇలా ఉండటానికే ట్రై చేస్తాను నేను. అందుకనే ఎప్పుడు కూడా అందరితో చక్కగా మాట్లాడాలని, వాళ్ళు మన దగ్గరకు వచ్చేటప్పుడు ఏదో ఒక సమస్యతో వస్తారు. అట్లీస్ట్ మనం అన్నీ కూడా సమస్యలు మనకు వచ్చే ప్రతి సమస్యను కూడా మనము మనకు కూడా అద్భుత శక్తులు ఏముండవు, అన్నీ కూడా కొంచెం టైం పడతాయి. అలా కనీసం వాళ్ళ సమస్యను మనం వినాలి ప్రశాంతంగా, వాళ్ళ యొక్క పెయిన్ మనకి తెలియాలనే ఉద్దేశంతో కొంచెం మనం జాగ్రత్తగా ఫోకస్ చేస్తే వాళ్ళ సమస్యను మనం రిజాల్వ్ చేయడానికి కూర్చొని మాట్లాడటం, అవతల వైపు వాళ్ళతో మాట్లాడి ఆ విధంగా. అందుకనే పీజీఆర్ఎస్ అనే కార్యక్రమాన్ని మేము చక్కగా కండక్ట్ చేస్తాము. అదేవిధంగా నేను కూడా మన మండల లెవెల్ ఆఫీసర్స్ అందరితోటి ఎక్కడికి వెళ్ళినా సరే చక్కగా కోఆర్డినేట్ చేసుకుంటాము. మనకి గుడ్ టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ ఉన్నారు ఇక్కడ, కమిషనర్ గారు కానీ, ఎంఈ గారు కానీ, మొన్న ఆగస్టు పదిహేనుకి కానీ, అదేవిధంగా యోగాంధ్ర కానీ చాలా చక్కగా ఆర్గనైజ్ చేశాము. అందరం కూడా అది మేము చేసామంటే అది కేవలం తహసీల్దార్ ఒక్కళ్ళే చేసిందని కాదు, కే బ్యాక్ బోన్ అంతా కూడా ఎంఈ గారు చక్కగా ఏర్పాటు చేశారు. యోగాంధ్ర కూడా మరి కమిషనర్ గారు మేము కోఆర్డినేట్ చేసుకొని చక్కగా ఒక టీమ్ ఆఫ్ అఫీషియల్స్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మనకి కొత్తగా సార్ వచ్చారు. సార్ని నేను ప్రత్యక్షంగా నిన్నే చూడటం, మన ఆఫీస్కి వచ్చినప్పుడు చూడటం, అంతకుముందు ఫోన్లో మాట్లాడటం జరిగింది. వారు కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు వేరే చిన్న ఎంక్వైరీ గురించి మన దగ్గరికి వచ్చారు. కాబట్టి అందరూ మా డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా నేను అదేవిధంగా చెప్తాను, విఆర్ఓస్ కూడా మన దగ్గర వచ్చిన సమస్యలన్నీ కూడా ముందు అతని సమస్య మనం జాగ్రత్తగా వినాలి, అతని అప్లికేషన్ని క్షుణ్ణంగా చదవాలి. ఈవెన్ మనకు ఒక లైన్లో అర్థమైనప్పటికీ కూడా అతను మొత్తం కూడా ఏమి రాశాడో అతని సమస్య మొత్తం క్లియర్గా మనం చదివినప్పుడు మాత్రమే మనకు అందులో ఉన్నటువంటి గ్రీవెన్స్ అర్థమవుతుందని మా వాళ్ళందరికీ కూడా అనుక్షణం గైడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీరు ఈరోజు ఏర్పరిచిన ఈ కార్యక్రమం మాకు ఒక అలర్ట్, అంటే ఇంకా మీరు బాధ్యతగా పనిచేయాలని మరి మన మదా సాహెబ్ గారు ఒకసారి మళ్ళీ మాకు గుర్తు చేసినట్టుగా భావిస్తాను. కాబట్టి ఈ అవకాశాలు ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.